ఎస్సీ వర్గీకరణ విజయం తర్వాత ఆగస్టు 13న మందకృష్ణ మాదిగ హైదరాబాద్కి వస్తున్న సందర్భంగా నిర్వహించే MRPS విజయోత్సవ ర్యాలీని జయప్రదం చేయాలని MRPS నల్గొండ జిల్లా అధ్యక్షులు ఇరిగి శ్రీశైలం మాదిగ, ఎంఈఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెపాక వెంకన్న, MRPS జాతీయ ఉపాధ్యక్షులు కందుల మోహన్ మాదిగ పిలుపునిచ్చారు. ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం చేసి విజయం సాధించిన మందకృష్ణ మాదిగకి పెద్ద ఎత్తున మాదిగ ఉపకులాల నాయకులు స్వాగతం పలకాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో రమణ, భార్గవ్ మాదిగ, గట్టు మల్లయ్య మాదిగ, MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి కత్తుల సందీప్ మాదిగ, MRPS Nalgonda పట్టణ అధ్యక్షులు మాసారం వెంకన్న మాదిగ, MRPS జిల్లా నాయకులు రణవీర్ మాదిగ, బొజ్జ నాగరాజు మాదిగ, MRPS నాయకులు, మండల నాయకులు బకరం రమేష్, పట్టణ నాయకులు బుర్రి స్వామి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అన్న గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి అన్న మందకృష్ణ మాదిగ నాయకత్వం.
రేపు జరగబోయే విజయోత్సవ ర్యాలీ కృష్ణన్నకు భారీ స్వాగతం పలకాలని, మాదిగలకు, మాదిగ ఉపకులాలు భారీ ఎత్తున ఆ ర్యాలీలో పాల్గొనాలని మేము రాష్ట్ర కమిటీ నుంచి స్వాగతం పలుకుతున్నాం.
మాదిగలు, మాదిగ కులాల ఉపకులాల యొక్క చిరకాల వాంఛ, 30 సంవత్సరాల చరిత్ర కలిగిన ఉద్యమం యొక్క ఫలితాలు వచ్చిన సందర్భంగా మాదిగలు, మాదిగ ఉపకులాలు ఈ వర్గీకరణకు ముఖ్య నాయకుడైనటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీ నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సుప్రీంకోర్టు తీర్పుని ఆహ్వానిస్తూ మాదిగలు, మాదిగ ఉపకులాలు పెద్ద ఎత్తున పాల్గొని ఇంటికొక, ఊరికొక వెహికల్, ఇంటికొక వెహికల్ అన్న నిదానంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటూ అన్నగారికి శ్రీ గౌరవశ్రీలు మందకృష్ణ మాదిగ గారికి స్వాగతం చెప్పగలరని కోరుతూ అందరూ పాల్గొనవలసిందిగా సవినయంగా మనం చేస్తున్నాం. జై.
30 సంవత్సరాల ఈ దేశంలో సామాజిక ఉద్యమాలు చేసి, మరీ ముఖ్యంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను సాధించి ఢిల్లీ నుంచి హైదరాబాదుకు 13 తారీఖున గౌరవ మందకృష్ణ మాదిగ గారు విచ్చేయడం జరుగుతున్నది. కాబట్టి ప్రజాస్వామికవాదులు, మాదిగ ఉప కులాల ప్రజలందరూ ఖచ్చితంగా ఈ విజయ సారథికి ఘనస్వాగతం పలకడానికి ప్రతి ఇంటి నుంచి, ప్రతి ఒక్కరూ, ప్రతి గ్రామం నుంచి వందలాది మందిని తండోపతండాలుగా కదిలి వచ్చి గౌరవ మందకృష్ణ మాదిగ గారికి, అభినవ అంబేద్కర్ అయినటువంటి గౌరవ మందకృష్ణ మాదిగ గారికి ఘనస్వాగతం పలకవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా పెద్ద ఎత్తున రేపు 13వ తారీఖు నాడు సెలవు పెట్టి అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మాదిగ మరియు ఉపకులాలకు సంబంధించినటువంటి మరి ఉద్యోగ మిత్రులందరూ కూడా ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొని ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మహా తీర్పును, చారిత్రకమైనటువంటి తీర్పును ఆస్వాదిస్తూ ఈ విజయోత్సవాన్ని మనము పొందుతూ మరి గొప్పగా ఈ యొక్క ర్యాలీలో పాల్గొనాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
రేపు జరగబోయే ర్యాలీని, హైదరాబాద్లో జరిగే ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పేసి మేము MRPS నుంచి పిలుపునిస్తూ ఉన్నాం. MRPS అనుబంధ సంఘాల నాయకులు ప్రతి ఇంటి నుండి, ప్రతి ఊరు, ప్రతి మండలం, జిల్లాల నుంచి ప్రతి ఒక్కరూ తరలి వచ్చేసి ఆ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ ఉన్నాం. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆగస్టు 1న సుప్రీంకోర్టు మంచి తీర్పు ఇవ్వడం జరిగింది. మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగే విధంగా ఈరోజు సుదీర్ఘమైనటువంటి పోరాటం 30 సంవత్సరాలు చేసినటువంటి ఘనత మందకృష్ణ మాదిగ గారికే దక్కింది. ఆ పోరాటంలో అసలు బాసినటువంటి అమరులకు కూడా మేము హర్షధ్వనాలు తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళని ప్రతి ఒక్కరూ సృష్టించుకుంటూ వాళ్ళని పోడాలని చెప్పేసి మనం కొనియాడుతూ రేపు జరగబోయేటటువంటి సభని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ ఉన్నాం.